నమస్కారం స్వాగతం వార్తా విశేషాలు నందివాడ మండలంలోని బుడమేరు పరివాహక ముంపు ప్రాంతాల ప్రజలకి ఎమ్మెల్యే వెనుగండల రాము ఆదేశాల మేరకు సహాయ కార్యక్రమాల్లో టిడిపి శ్రేణులు ప్రజావేదిక సిబ్బంది నిమగ్నమయ్యారు అయ్యారు ఉన్న ప్రజలకి బోట్ల సహాయంతో ఆహారాన్ని అందిస్తూ వరద ఉధృతి పెరగడంతో నీట మునిగిన గ్రామాలని ప్రజలు ఎన్డీఎఫ్ బృందాలు స్పీడ్ బోట్ల సహాయంతో టిడిపి నేతలు సురక్షిత ప్రాంతాలకి తరలిస్తూ సహాయ కార్యక్రమాలని టిడిపి నాయకులు కామేపల్లి తులసిబాబు ఎమ్మెల్యే సోదరుడు వెనుగండ్ల రామకృష్ణ నాని పెద్ద శ్రీకాంత్ స్వయంగా పర్యవేక్షించారు ప్రజలకి మధ్యాహ్నం రాత్రిపూట రెండు పూటల పన్నెండు పేల ఆహార పొట్లను బాధిత ప్రజలకి అందజేశారు కార్యక్రమంలో గుడివాడ రూరల్ సీఏ సోమేశ్వరరావు ఎస్ఐ చంటిబాబు తహసీల్దార్ ఆర్ఐ పోలీసు మరియు రెవెన్యూ సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు ತಕ್ಕ <kritik therapeuticogan> <impaired beiden> <fii>

పది మంది పెద్దంగాల సంగాలు వెళ్ళ పది మంది పెద్దలింగాల సెల్లింగా వెళ్ళదు పది మంది పెద్దలింగాల సంగాలు ఎలా పుట్టకుంటాయి మూడు కలిపి పది మంది ఉంటారు అక్కడ సో మిగతా ఇప్పుడు పెద్దలింగాల సంగాలు నాలుగు వందలు

తుఫాన్ ప్రభావంతో నీటి మునిగిన గుడివాడ బేతగోలు పరిసర ప్రాంతాలలోని పంట పొలాలను రైతు సంఘం నాయకులు గురువారం పరిశీలించారు ఈ ప్రాంతాలలో పంట పొలాలు ప్రతి సంవత్సరం ముంపుకి గురవుతున్న స్థానిక అధికారులు పట్టించుకోకపోవటం దారుణమని రాష్ట రైతు కార్యదర్శి చల్లగుల్లా అన్నారు ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకి న్యాయం చేసి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చేలా చేస్తామని సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలిపారు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి రైతు సంఘం నాయకులు సొంటి ఉమామహేశ్వరరావు కొండ భాష శివ తదితరులు పాల్గొన్నారు గోడౌట్ లేదు అది అర్థమైంది నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది నాకు అర్థమైంది తువ్వు పరిష్కారం కాదు తువ్వు రైతులకు ఏమో ఉపయోగపడుతుంది అంటే చంద్రకాలంలో ప్రతిపక్షాలైనా ఇంక పార్టీలతో సంబంధం లేకుండా రైతులు అందరం కలిసి ఈ రైతులునే ఏ నష్టం జరిగింది ఏంటి అని ఆలోచించాలనే దృక్పథంతో ఆర్సిబి గారు కానీ సొంఠీ గానీ ఉమాహేశ్వర గాని మరి కొండా గానీ గారు గాని మన శివ ఈ ఈ టీమ్ తో రావడం జరిగింది కానీ ఇక్కడ ఐదు వందల ఎకరాలు దర్దాపు మునిగిపోయింది దీనికి రాము గారు వచ్చిన కొత్తలోనే ఎలెక్ట్ అయిన కొత్తలోనే మీటింగ్ పెట్టారు ఈ డ్రైనేజీ అధికారులతో ఆ పోలకొండ డ్రాప్లు ఎందుకు ఎత్తట్లేదు ఈ ఆ డ్రాప్ ఎత్తే ఈ ఈ వరద ఆ కాలు డ్రైన్ లో దిగి నష్టం జరగకుండా ఉండేది ఈ ఇరిగేషన్ అధికారులు ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఇక్కడ కాలు మునిగిన ఇళ్లకి మరి రైతులకి నష్టపరిహారం గవర్నమెంట్ తరఫున ఇప్పించాల్సిందిగా నేను కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఈ ఇక్కడ తెలియజేయడం జరిగింది అధిక వర్షాలకి విజయవాడతో పాటు అనేక ప్రాంతాలు నేట ములుగుని ఇది ఇక్కడికి వచ్చి మాట్లాడే కారణం ఏంటంటే బేతాలు ప్రాంతంలో ఒక ఐదు ఆరు వందల ఎకరాలు ప్రతి సంవత్సరం ములుగుతూ ఉంది మేము అడిగేది అధికారంలో ఏంటంటే ఈ ములుగు లేకోకుండా ఎలాంటి చర్యలు చేపడతారు ఎందుకంటే పది సంవత్సరం మునిగిపోతుందంటే వాళ్ళు ఎంత నష్టపోతున్నారు పంట దశలోనన్నా జరుగుతుంది ఊర్పులు ఊడిసి మందులు వేసే టైంలో జరుగుతుంది లేదా కోతల టైంలో జరుగుతుంది అసలు వాస్తవంగా దీనికి మా వాళ్ళు ఇప్పుడు ఇక్కడ వచ్చి రెండు రోజులు పర్యటించిన తర్వాత మా అర్థం ఏంటంటే ఈ డ్రైనేజీకి డ్రాప్ ఉండేది డ్రాప్ని తీసేయటం వల్ల ఇలా నీళ్ళ కోసం నీళ్ళ అవసరాల కోసం లో నీళ్లు తోడుకుని పొలాలు ఓడ్చడం ఆ తుమ్మ పెట్టుకుంటూ రీచ్ ఏమవుతుందంటే కాలం పొంగినప్పుడు ఆ నీళ్లు మళ్ళీ చాలా మీద పట్టడం కాబట్టి అక్కడ తక్షణం డ్రాప్ ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజుల్లో ఇక్కడే ఆ డ్రాప్ దగ్గర ఆందోళన చేసి ప్రభుత్వం డ్రాప్ ఏర్పాటు చేస్తే వాళ్ళని రక్షిస్తారు డ్రాప్తో పాటు పొలాలతో పాటు ఇప్పుడు ఆ న్యూ కాలనీ కొత్త కాలనీ పాత కాలనీలు కూడా మునిగిపోతున్నాయి కాబట్టి తక్షణం డ్రాప్ ఏర్పాటు చేయాలి అట్లాగే న్యూ కాలనీకి డ్రైనేజీ నీళ్ళు వెళ్ళడానికి కూడా ఒక మార్గం ఏర్పాటు చేయాలి ఈ రెండు చేయకపోతే రాబోయే రోజుల్లో కాలనీ వాసులు ఇక్కడ రైతులతో కలిపి ఆ డ్రాప్ కట్టే వరకు ఆందోళన చేస్తాం కాబట్టి అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి చంద్రగాల తవుతారా లేదా అది మీ ఇష్టం చంద్రగాలు కాదు అసలు డ్రాప్ లేకపోతే ఎలా అవుతుంది ఎదురు నీళ్ళు వచ్చి పత్తి పంట ఏదో ఒకటి మొదటిసారో చివరి సారో పంట మీడియా మిత్రులకి అందరికి నమస్కారము ఈ గత వారం రోజులు మట్టి ఈ విపత్తులో చాలా మంది రైతులు ఇప్పుడు రైతులు ఏంది వ్యవసాయం లేదు ఎవరు కూడా మనం ఎవరు లేవు రైతు పండించిన దాన్ని మనకి ఇస్తేనే మన వాళ్ళ ఇంట్లో భోంచేసి మన శుభ్రంగా ఏ ఉద్యోగం చేసుకున్నా ఏ పని చేసుకున్నా నడుస్తుంది దాన్ని గమనించుకుని ప్రభుత్వం ఎమ్మటే ఈ రైతులకు వచ్చిన విపత్తుని కాపాడాలి అట్లాగే ఈ యొక్క ఇందిరానగర్ కాలనీ న్యూ కాలనీ కానీ పాత కాలనీ కానీ వాళ్ళందరూ మునిగిపోవడం కారణం ఏంటంటే ఈ చంద్రమే డ్రైలు దానికి రివ్యూట్మెంట్ ఎమ్మటే రివ్యూట్మెంట్ నిర్మించాలి అక్కడ ఒక డ్రాప్ అనేది ఇదివరకు పూర్వకాలంలో ఉండేది అది శిథిల అవసరం పడటంలో దాన్ని పక్కన పారేసి రైతులు ఏదో తల కొద్దిగా ఉత్పత్పత్యంగా తూమేసుకుని దాని కొద్ది మట్టి నిర్మించారు అది కూడా ఇప్పుడు ఈ వరదకి ఈ విపత్తికి కొట్టుకుపోయి ఆ వాటర్ చెవికి ఇళ్లమే పడిపోవడం అట్లాగే ఈ పొలాలను పాడిపోవడం జరుగుతుంది ఎమ్మటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మన గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే దానికి స్పందించి ఆ ట్రీట్మెంట్ నిర్ణయం నిర్మించాలి దానికి డ్రాప్ అనేది పెట్టాలి అట్లాగే మునిగిపోయిన వాళ్ళ ప్రజలందరికీ కూడా దీనికి ఒక ప్రత్యేక ఏదైనా ఒక డ్రైన్ ఏర్పాటు చేయాలి ముడిగల తాకి ఈ సమావేశం అందరూ అందరి తరఫున మేము ఈ వార్తలు ఇంతటితో సమాప్తం పక్కబెట్ట మళ్ళీ కలుద్దాం నమస్కారం